అందరూ బాగుండాలని కోరుకుందాం. రఘు సరోజ వాళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్న దంపతులు. వాళ్ళిద్దరికీ ఒక అబ్బాయి ఒక అమ్మాయి పిల్లలు. రఘువుకు పెద్దగా ఆస్తులు ఏమీ లేవు. అలాగే సరోజను ప్రేమించి చేసుకున్నాడు కాబట్టి ఆమె తరపు నుంచి కూడా ఏమీ రాలేదు. అయితే రఘు ఒక ఆఫీసులో క్లర్కుగా చేస్తున్నాడు, గుమ్మస్తాగా. ఆ వచ్చిన జీతంతో మప్పితంగా సంసారాన్ని ఈదుకొస్తున్నాడు. సంసారం సాఫీగా జరిగిపోతుంది. చక్కగా సాయంత్రం రాగానే పిల్లలకు పాఠాలు చెప్పటం, చదివించుకోవటం, అలా వాళ్ళతో సంతోషంగా ఉండటం. అటు భార్యతోటి, భార్య కూడా తను వచ్చేదాకా కాఫీ తాగదు, అలాగే భోజనం చేయదు. అలా ఆనందకరమైన జీవితాన్ని అనుభవిస్తున్నారు. ఇలా ఉండగా అప్పుడప్పుడు పిల్లలు, నానా వాడు ఇంగ్లీష్ మీడియంలో చదువుతున్నాడు, నాకు ఇంగ్లీష్ రాదని ఎగతాళి చేస్తున్నాడు అని చెప్పేవారు. అప్పుడు వీళ్ళకి సర్ది చెప్పేవాడు, సంతృప్తిపరిచేవాడు అలా మంచి మాటలతోటి. కానీ తనకు మనసులో కొంచెం బాధగా అనిపించేది. అయ్యో, నా పిల్లల్ని నేను ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చేర్పించలేకపోయానే, మరి నా సంపాదన ఇంతే ఉంది కదా అని మళ్ళా సర్దుకునేవాడు. భార్య ఇరుగు పొరుగు వారిని గురించి అప్పుడప్పుడు ఏదన్నా చెప్పినా కూడా, మన సంపాదన తెలుసు కదా, సర్దుకుపోమ్మా, అట్లాగే ఏదన్నా అదనపు డబ్బులు వచ్చినప్పుడు కొనుక్కుందాంలే అని అలా ఆమెకి సర్ది చెప్పేవాడు. కానీ మనసులో అనిపించేది, నేను ఈవిడికి ఒక పుస్తెల తాడు తప్పితే ఏమీ చేయించలేకపోయానే అని మనసులో బాధ ఉండేది. పిల్లలకు యూనిఫామ్, వాళ్ళ పుట్టినరోజున కొత్త బట్టలు, అంతకు తప్పితే ఎక్కువగా మీరి వెళ్ళేవారు కాదు. అలాంటి జీవితం సాఫీగా సాగుతున్న సమయంలో ఒకరోజు వాళ్ళ మేనేజర్ గారింట్లో ఫంక్షన్కి అందరూ వెళ్తారు. ఆ మేనేజర్ గారి భార్య ఈవిడని చులకనగా చూస్తుంది. వీళ్ళ బట్టలు కానీ మరి ఎక్కువగా నగలు ఏమీ లేవు కదా, చిన్న చూపు చూస్తుంది. మిగతా వాళ్ళందరూ కాస్త మరి బాగానే వచ్చారు, వీళ్ళకేమీ లేకపోవటంతో కొద్దిగా చిన్న చూపు చూస్తుంది. చిన్న చిన్న మాటలు కూడా అంటుంది. అది చూసిన రఘుకి కొంచెం మనసులో బాధ కలుగుతుంది. అప్పటిదాకా మనసులో దాచుకున్నటువంటి ఆ కోరికలతోడు ఈ బాధ ఇంకొంచెం ఎక్కువ అవుతుంది. ఇక పిల్లలు పెరుగుతున్నారు, ఈ శాలరీతో మనకి కుటుంబం జరగదు, ఎలాగైనా అదనపు శాలరీ సంపాదించాలి, ఏదన్నా వేరే వేరే రకంగా డబ్బులు తెచ్చుకోవాలి, సంపాదించాలి అనుకుంటాడు. తనకి చిన్నప్పుడు చెక్కలతోటి బొమ్మలు చేయటం వచ్చు. అలా ఏం చేశాడు, ఇంకా ఆదివారాలు మరి ఆఫీస్ నుంచి వచ్చిన తరువాత ఆ చెక్కతోటి బొమ్మలు చేసి షాపుల్లో అమ్మటం మొదలుపెట్టాడు.
అలా చేస్తుండగా డబ్బులు రావడం మొదలెట్టినాయి. ఇక కొంచెం బాగా డబ్బులు వచ్చిన తర్వాత పిల్లల్ని ఇంగ్లీష్ మీడియంలో చేర్పించాడు. అలాగే భార్యకి కొన్ని నగలు కొనిపెట్టాడు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి బాగానే ఉంది. అలా అలా ఇంకా పెరిగి అది బాగా అమ్ముడుపోతున్నాయి. ఇక ఉద్యోగాన్ని వదిలేసి షాప్ ఓపెన్ చేశాడు. అలా లాభాలు రావటం మొదలుపెట్టింది. ఇక బంగ్లా కొనుక్కున్నాడు, కారు కొనుక్కున్నాడు, ఇంట్లో అన్నీ ఏర్పడ్డాయి. అలా పిల్లలు పెద్దాళ్ళు అయ్యారు, కాలేజీకి వచ్చారు. మరి ఇతని సంపాదన కూడా బాగా కోట్లలోకి పెరిగిపోయింది. కానీ రఘుకి ఖాళీ అనేదే లేదు. ఎప్పుడు చూడు పరుగులెత్తడం, సంపాదన, డబ్బు, అదే యావలో ఉన్నాడు. ఇక సంపాదన ఉండేటప్పటికి భార్య కూడా విపరీతంగా ఫంక్షన్లని, మరి ఇంట్లో అదని ఇదని, ఆవిడ ఇంటి నిండా పనివాళ్ళు, ఆవిడ బయట తిరగటం నేర్చుకుంది. అలాగే పిల్లలు కూడా ఫ్రెండ్స్ తోటి తిరుగుళ్ళు, మరి పబ్బులని, ఇలా ఇతర ఇతర వ్యసనాలన్నీ కూడా తయారైపోయినాయి. అదేమీ పట్టించుకోలేని స్థితిలో ఉన్నాడు రఘు. ఒకరోజు రఘుకి అలసటగా కొంచెం జ్వరంగా అనిపించింది. ఇక వెంటనే ఇంటికి వెళ్దాము, కొద్దిగా తన భార్యతో మనసు విప్పి మాట్లాడుకుందాం, చాలా సంవత్సరాలు అయిపోయింది నేను నా భార్య ప్రేమగా ఉండి అని ఇక అప్పుడు కొంచెం మనసులో అనిపించి ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చి చూస్తే భార్య లేదు. ఆవిడ ఎవరింటికో ఫంక్షన్కి వెళ్ళింది, పిల్లలు లేరు, ఫ్రెండ్స్తో ఎక్కడికో వెళ్ళిపోయారు. ఇక వీళ్ళంతా గాలిపటాల్లాగా స్వేచ్ఛగా ఉన్నారు. అప్పుడు తనకు అనిపించింది, నాకు జ్వరం వచ్చి నేను ఇంత తలభారంతో ఉన్నాను, కనీసం భార్యతో మాట్లాడి భార్య చేతి కాఫీ తాగాలి అని నేను ఎంతో ఆశపడి వచ్చాను, కానీ ఇంట్లో నాకు ఇలాంటి పరిస్థితి ఎదురయ్యింది అని పాత రోజులను గుర్తు తెచ్చుకున్నాడు. నేను లేకుండా ఎప్పుడూ నా భార్య కాఫీ తాగేది కాదు, అందరం కలిసి భోంచేసేవాళ్ళం, అప్పుడు ఎంతో ఆనందంగా అనిపించేది. ఈ డబ్బు యావలో పడి నేను ఇవన్నీ కూడా మరి మిస్ అయిపోయాను అని బాధపడసాగాడు. ఏదైనా మరి నీరు రెండు పక్కల అడ్డుకట్టలు ఉంటేనే కదా క్రమంగా పారుతుంది, ప్రవహిస్తుంది. మరి ఆ పక్కన గట్లు లేకపోతే నీరు ఎలా పడితే అలా పల్లానికి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా అయిపోయింది ఇక్కడ పరిస్థితి. తను ఎప్పుడూ కూడా డబ్బు సంపాదనలో పడి పిల్లలకి మంచి మాటలు చెప్పటం మానేశాడు, భార్యకి చెప్పటం మానేశాడు. ఇక అందరూ కూడా ఎవరి దారిన వాళ్ళు స్వేచ్ఛగా ఉండటం మొదలుపెట్టారు. డబ్బుని విపరీతంగా ఖర్చు పెట్టడం.
ఇక ఆలోచించాడు, కాదు, ఇది పద్ధతి కాదు, నేను చాలా పొరపడ్డాను, డబ్బు ఉంటే అన్నీ ఉంటాయి కదా అని సంపాదన అనే రందిలో పడి నేను నా సుఖాలన్నీ కూడా త్యాగం చేసేసాను, వదిలేసుకున్నాను. తిరిగి నేను వాటినన్నింటినీ పొందాలి అంటే ఈ సంపాదనకి ఇక స్వస్తి పలకాలి. చాలు, ఇప్పటిదాకా సంపాదించిన సంపాదన చాలు, ఇక నుంచి నేను నా భార్యా బిడ్డలతోటి ఆనందంగా జీవించాలి, నేను వెనకటి రోజుల్లోకి వెళ్ళాలి అని మనసు పదే పదే కోరటంతో ఇక ఒక నిర్ణయానికి వస్తాడు. మర్నాడు పొద్దున్నే భార్యను పిల్లలను పిలిచి, మరి మన ఆస్తి అంతా కూడా లాస్ వచ్చింది, ఇవన్నీ అమ్మేశాను, మనకు ఇప్పుడు ఏమీ లేదు, చాలా లాసులో ఉన్నాను, మనం ఇంకా ఒక చిన్న ఇల్లు అద్దెకి తీసుకొని అక్కడికి షిఫ్ట్ అయిపోవాలి అని చెప్తాడు. అందరూ ఒక్కసారి షాక్ అయిపోతారు, ఏంటి ఇలా చెప్పారని, ఏంటి నాలో ఇంతవరకు చెప్పలేదు కదండి అని భార్య అంటుంది. చెప్పటానికి నువ్వు ఎప్పుడు ఇంట్లో ఉన్నావు? అలాగే పిల్లలు కూడా మాతో ఎప్పుడూ చెప్పలేదు కదా డాడీ, మీరు అసలు ఇంట్లో ఎప్పుడున్నారమ్మా అనేసి ఇక అప్పుడు చెప్పేశాడు. మన పరిస్థితులు తారుమారైపోయినాయి కాబట్టి మళ్ళా మనం వెనకటి రోజుల్లోకే వెళుతున్నాం అని చెప్పి ఒక చిన్న ఇల్లు అద్దెకి తీసుకొని దానిలోకి ప్రవేశించారు. ప్రవేశించిన తరువాత మళ్ళా కూడా మామూలు రోజుల్లోకి వెళ్ళి అందరూ నలుగురు కలిసి మరి ఒక చోట చేరి ఆనందంగా ముచ్చటించుకోవడం, అందరూ కలిసి హ్యాపీగా ఉన్నారు. సంపాదన అవసరమే, కానీ ఎక్కువ సంపాదించినా కూడా ఇలాంటి పరిస్థితులే ఎదురవుతాయి. మన భార్య, మన పిల్లలు మన చేతికి అందకుండా పోతారు. కాబట్టి అవసరమైనంత వరకే సంపాదించుకోవాలి. అది కూడా మనశ్శాంతితో ఉండగలగాలి, ఆనందాన్ని సంపాదించుకోగలగాలి. ఆనందం లేని, మనశ్శాంతి లేని ఆ డబ్బు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే అనేది ఈ కథ ద్వారా మనకు తెలుస్తోంది. మరి మీకు ఇది నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే ఒక కమెంట్ ఇవ్వండి, మీకు కుదిరితే షేర్ చేయండి.